స్టార్ట్.
నమస్తే, నా పేరు నల్లపాటి కృష్ణార్జునరావు అర్జునరావు, విస్సన్నపేట KMR and MSR ప్రభుత్వ జూనియర్ కళాశాల వ్యవస్థాపకుల్ని. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవనీయులు విద్యాశాఖ మానవ వనరుల శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు మన ఆంధ్రప్రదేశ్లో అన్ని పాఠశాలల్లోనూ కాలేజీల్లోనూ మెగా పేటిఎంలో నిర్వహించడం, అందులో ఈ గురు పౌర్ణమి రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం ఆనందదాయకం, శుభసూచకం. మరి ఈ రోజున ప్రతి కాలేజీ, గవర్నమెంట్ జూనియర్ కాలేజీల నందు విద్యార్థులు, విద్యార్థినులు, వారి యొక్క తల్లిదండ్రులు తప్పకుండా హాజరై ఉపాధ్యాయులతో మమేకమై ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, మరి ఇంతటి బృహత్ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి, ఇంటర్ బోర్డు కమిషనర్ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదములు. మా విస్సన్నపేట, ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలోని KMR and MSR ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ నరసింహారావు గారికి మరియు అధ్యాపకులకు ఈ గౌరవ పౌర్ణమి సందర్భంగా వారి పాదపద్మములకు నమస్సుమాంజలి ఘటిస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని ప్రిన్సిపాల్లకు, అధ్యాపకులకు కూడా ఈ సందర్భంగా వారి పాదపద్మలకు నమస్కరిస్తూ, ఇంతటి బృహత్కార్యాన్ని చేపట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి శుభసూచిక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమం నుండి మన ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు అన్నీ కూడా అన్ని హంగులతో అభివృద్ధి చెందుతాయని చెప్పి, ప్రైవేటు కళాశాలలు ధీటుగా కొనసాగిస్తాయని చెప్పి, మరి వాళ్ళ ప్రభుత్వం కూడా ఏది చేయాలన్నా ముందుగానే ముందు చూపుతో వ్యవహరిస్తుంది. మనం అడగకపోయినా వాళ్లే అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి నిజంగా చాలా హర్షదాయకం. మరి మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రులు నారా లోకేష్ గారు మరియు వివిధ శాఖల గౌరవనీయుల మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజలతో సన్నిహిత సంబంధాలను మెరుగుపరుచుకుని వారి యొక్క ప్రాంతాలను ఎంతో అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి, మరి నిజంగా ఈ రోజున ఈ కార్యక్రమం గురు పౌర్ణమి రోజు నిర్వహించడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే శుభసూచకం. ఇంతటి మహాభాగ్యం రాదు. ఈ యొక్క ప్రభుత్వ సహాయ సహకారాలను అందరూ కూడా తప్పకుండా తీసుకొని మున్ముందుకు వెళ్లాలని చెప్పి కోరుకుంటూ, మరి మా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు, మా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు మరియు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మా విస్సన్నపేట మండల తెలుగుదేశం అధ్యక్షులు రాయల సుబ్బారావు గారు, ఇలా ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారి ప్రాంతాలను చక్కగా అభివృద్ధి చేసుకుంటున్నారు. మరి ముఖ్యంగా కొలికపూడి శ్రీనివాసరావు గారి సేవలను అందరూ కూడా తీసుకుని వారి ప్రాంతాలను అభివృద్ధి పరచుకోవాలని, వారందరికీ శ్రేయోభిలాషి మనిషి, ఎవరికీ పక్షపాతి కాదు. కాకపోతే ముక్సూటిగా వెళ్ళేటువంటి వ్యక్తి తప్ప అపకారం చేద్దాం అనేటువంటి గుణం ఆయనకి లేదు. కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతాభినందనలు తెలియపరుస్తూ, ముఖ్యంగా నాది ఒక సూచన. ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇద్దామనేటువంటి ప్రభుత్వ కార్యక్రమం ఉంది, చాలా హర్షణీయం. మరి ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసేటువంటి మహిళా నర్సులు చాలా చాలా జీవనాలు జరగక ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్స్ కూడా వాళ్ళని మంచిగా చూసినప్పటికీ వారి జీవన పరిస్థితులు మెరుగుపట్టలేదు. కాబట్టి హాస్పిటల్లో పనిచేసేటువంటి ఈ నర్సులు అర్హులైన వాళ్ళకి తప్పకుండా ఏదో ఒక జీవనభృతి ఎంతో కొంత ప్రభుత్వానికి చేతనైనంత వరకు నెలకు 1000 రూపాయలు 1500 ఇస్తే బాగుంటుందని చెప్పి నా సూచన. తప్పకుండా ఈ వైపు కూడా దృష్టి సారించి సానుకూలంగా ఆలోచించాలని ఆలోచిస్తూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఎట్టుంది?